అదే కొంతమంది భయపడుతున్నారు. అంటే పుష్ప అర్జున్నే అరెస్ట్ చేసిర్రు, ఇంకా మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారేమో అని భయంతో అర్జున్ కేసును ముందుకు తీసుకొస్తా ఉన్నారు. అర్జున్తో వ్యక్తిగతంగా కానీ లేదా ఇంకే రకమైనటువంటి వ్యతిరేకత లేదు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2 రోజుల నుంచి మంత్రి సీతక్క పర్యటిస్తున్నారు.
మా వదినమ్మది పసుపు కొమ్ములాంటి అందం, తన పసుపు రహస్యం ఏమిటి?
అది తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ వారి టీడీహెచ్ రిషికా పసుపు.
సీతక్క ఎక్కడెక్కడ పర్యటించారు, మరి జిల్లా అభివృద్ధి గురించి ఏం చెప్తున్నారు అనేది మనతో పాటు మంత్రి సీతక్క ఉన్నారు అని అడుగుతున్నాం. అక్కడ చెప్పండి, 2 రోజుల పర్యటనలో మీరు ఎక్కడెక్కడ పర్యటించారు, ఇక్కడ ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గురించి కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి గురించి ఏం చెప్పబోతున్నారు?
రాష్ట్రము అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు కూడా మరి ఇవ్వాల్సినటువంటి రాష్ట్రంతో పాటు నిధులు ఇస్తూ ఉన్నాం. మేము ఇన్ఛార్జిగా ఉన్నాం, వెనుకబడి జిల్లాలు కాబట్టి ఈ మా పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా కొంచెం ఎక్కువ నిధులు ఇచ్చి మారుమూల గ్రామాలకు రోడ్లు వచ్చే విధంగా, బ్రిడ్జిలు నిర్మించే విధంగా, రహదారులు పెంచే విధంగా అత్యధికంగా కూడా నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అటు మంచిర్యాల లాంటి జిల్లాల్లో మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, అదేవిధంగా మరి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, తర్వాత రాబోయే కాలంలో ఇట్లా కుప్టి లాంటి అవి కానీ, ఫారెస్ట్ డెవలప్మెంట్ కానీ, రోడ్ల నిర్మాణం, అంగన్వాడీ సెంటర్లు, గ్రామ పంచాయతీలు, ఇలా అదేవిధంగా మహిళా శక్తిని ఎంకరేజ్ చేయడం, మహిళలను పెద్ద ఎత్తున మరి ఆర్థికవేత్తలుగా తయారు చేసేటువంటి కృషి చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఆదిలాబాద్ మీద ప్రత్యేక దృష్టి పెడతాం. మధ్యకాలంలో కొన్ని 3-4 నెలలు నేను కూడా కొంచెం బిజీ ఉండి తర్వాత ఎంపీ ఎలక్షన్ రిజల్ట్ తర్వాత కొద్దిగా నారాజైన మాట వాస్తవం, దాంతో కొద్దిగా దూరంగా ఉంటుంది. కానీ ఏదేమైనా అంతిమంగా వెనుకబడ్డ ప్రాంత ప్రజల మీద అభిమానంతో అభివృద్ధిని కొనసాగిస్తాం.
ముఖ్యంగా విద్యార్థుల కోసం డైట్ ఛార్జెస్ పెంచుతూ, కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచుతూ, మరి విద్యార్థులందరికీ కూడా మెరుగైన విద్యను అందిస్తూ మంచి భోజనాన్ని కూడా అందించే దిశగానే ఏర్పడిస్తున్నామని అయితే నేడు ఉమ్మడి జిల్లాలో అన్ని హాస్టల్స్, ట్రిపుల్ ఐటీతో పాటు మిగతా ఆశ్రమ పాఠశాలలు కూడా పర్యటించడం జరిగింది. అయితే విద్యార్థుల నుంచి ఎలాంటి విషయాలు మీకు తెలిసి వచ్చాయి, అధికారులు ఏం చెప్తున్నారు?
వాస్తవానికి గత కొంతకాలంగా ఈ 1 ఇయర్లో కాదు, ఎప్పటి నుంచో నాణ్యత లేదు. 16 సంవత్సరాల క్రితం కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినాయి కాంగ్రెస్ ప్రభుత్వంలో. 7 సంవత్సరాల క్రితం డైట్ ఛార్జీలు పెరిగిన ధరలేమో విపరీతంగా ఉన్నాయి. దాంతో నాణ్యత లేదు, సరైనటువంటి ఫుడ్ కూడా వాళ్ళు ఇవ్వలేదు. కాంట్రాక్టర్లు అందరూ కూడా పాత ప్రభుత్వం తమకు ఇష్టం ఉన్న వాళ్ళకు కాంట్రాక్టర్లకి కాంట్రాక్ట్ ఇచ్చి ఉన్నది. దాని మీద కొంచెం ఇబ్బంది పడ్డారు. కాబట్టి మేము ఇవాళ ఖానాపూర్లో కూడా తిన్నప్పుడు పొద్దున అంత పెద్దగా క్వాలిటీ అనిపించలేదు. కాబట్టి ఈ రోజు నుంచి డైట్ ఛార్జీలు వస్తున్నాయి కాబట్టి ఛార్జీలు పెంచినాము, డబ్బులు ఇస్తున్నాము. ఖచ్చితంగా నాణ్యత పాటించాలి. నాణ్యత పాటించకుంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. సస్పెండ్ చేయడం, రిమూవల్ చేయడం, క్రిమినల్ కేసులు పెట్టడం కూడా జరుగుతుంది, కాంట్రాక్టర్ అయినా ఉద్యోగి అయినా. అదేవిధంగా ఫుడ్ కమిటీలు వేస్తాం, విద్యార్థులతో కమిటీలు వేస్తాం, పేరెంట్స్తో కమిటీలు వేస్తాం, స్పెషల్ ఆఫీసర్తో కూడా కమిటీలు వేసి నిరంతరం పర్యవేక్షణ చేసి మంచి ఫుడ్ అందించి మంచి మానవ వనరులు మనకు విద్యార్థులు, ఈ దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోంచి తయారవుతుందనే విషయాన్ని మనం ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాబోయే కాలంలో ఆణిముత్యాలను మన మారుమూల ప్రాంతాల విద్యాలయాల నుంచి ఎదిగే విధంగా కృషి చేస్తాం.
ఏదైతే ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇటీవలే పులుల సంచారం కొనసాగుతుంది. ఇటీవలే కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కాగజ్ నగర్ మండలంలోని విలేజ్ నెంబర్ 11 ప్రాంతంలో గన్నారం గ్రామానికి చెందినటువంటి లక్ష్మి అనే మహిళపై దాడి చేసి హతమార్చింది. అదేవిధంగా దుబ్బగూడ శివారులో సురేష్ అనే యువకునిపై దాడి చేసింది. దీంతో ఉమ్మడి జిల్లాలో అందరూ కూడా భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి మరి వారందరూ కూడా ఏ విధంగా భరోసా కల్పిస్తున్నారు, ఎలాంటి సాయం అందించబోతున్నారు?
వాస్తవానికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రతిరోజు అవి ఎక్కడ మూమెంట్ ఉందనేది కూడా తెలుసుకోవాలి. మేము కూడా మంత్రి గారితో మాట్లాడతాం. ఎందుకంటే ఇక్కడ వచ్చింది ఇప్పుడు నాకు కూడా ములుగులో కూడా ఒక పులి సంచారం చేస్తుంది. సో దీంతో భయపడుతున్నారు ప్రజలు కూడా. మనకు మంచికి చెడుకు అడవులోకి పోయి కాయో గడ్డో తెచ్చుకునేటువంటి ఆదివాసీలు, దళిత, బహుజన, గిరిజన వర్గాలు ఉంటాయి కాబట్టి వీరందరికీ సెక్యూరిటీ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వాటి మూమెంట్ను కూడా ఎప్పటికప్పుడు ఫారెస్ట్ అధికారులు చూడాలి. చనిపోయినటువంటి కుటుంబానికి కూడా తక్షణంగా 10 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక మరణాలు అలా జరగకూడదు అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫారెస్ట్ అధికారులను అలర్ట్ చేసి ఆ వాటి యొక్క మూమెంటు మన గ్రామాల మీదకి చుట్టుపక్కల అందుబాటులో లేకుండా చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఎక్కువ సీసీ కెమెరాలు పెట్టి రెగ్యులర్గా ఫాలో అవుతూ వాటి మూమెంట్ను కూడా ఎప్పటికప్పుడు గ్రామాలకు తెలియజేసి ప్రజల్ని కూడా అప్రమత్తం చేస్తాం.
ఇటీవలే నిన్న సీఎం గురించి పుష్ప సినిమా హీరో ఏదైతే allu arjun arrest గురించి కూడా కొంతమంది తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
అదే కొంతమంది భయపడుతున్నారు. అంటే పుష్ప అర్జునే అరెస్ట్ చేసిర్రు, ఇంకా మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారేమో అని భయంతో అర్జున్ కేసును ముందుకు తీసుకొస్తా ఉన్నారు. అది అర్థమవుతుంది. గుమ్మడికాయ దొంగలంటే భుజాలు వేసుకున్నట్టుగా కొంతమంది చేస్తున్నారు. మరి వారం రోజుల నుంచి చాలా పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చినాయి. ఆయన మూలంగానే చనిపోయింది, ఆయన మూలంగానే చనిపోయింది. కాబట్టి చట్టం తన పని తను చేసుకున్నాం. మాకు అర్జున్తో వ్యక్తిగతంగా కానీ లేదా ఇంకే రకమైనటువంటి వ్యతిరేకత లేదు, లేదా ఇంకొక రకంగా కాదు. కాబట్టి చట్టానికి లోబడే చట్ట పరిధిలోకి ఆయన ఈ నేరంలో ఆయనకు అవకాశం వస్తుంది, అంటే నేరం కిందకి వస్తుంది కాబట్టి ఆయనను అరెస్ట్ చేశారు. మాకు వ్యక్తిగతంగా ఆయన మీద ఎలాంటి కక్ష సాధింపులు లేవు. కాబట్టి దయచేసి చట్టానికి అందరం సమానమే, ఎవరమైనా శిక్షించబడ్డప్పుడు తప్పకుండా జరుగుతుంది.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏ ఏడాది గడుస్తుంది. అయితే ఈ ఏడాది పాలన గురించి ఏం చెప్తారు, ఎంత మార్కులు ఇస్తున్నారు?
మార్కులు 75 నుంచి 80 వరకు అనుకుంటాం మేము. ఇంకా కొన్ని ఆగినాయి, అవి సంపూర్ణంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా మహిళలకు ఇచ్చేది కానీ, తర్వాత రైతు భరోసా 15,000 కానీ, ఇట్లాంటి 12,000 కూలీలకు కానీ ఇవి కొన్ని ఉన్నాయి. అవి చేసి తప్పకుండా సంపూర్ణమైనటువంటి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటాం. మేము ఏ స్కీమ్ పెడితే దానికి ఉల్టాగా ముందే ప్రచారం చేస్తున్నారు. బస్సులు పెడితే బస్సులు వద్దు బస్సులు వద్దు అంటారు. అరే ఎక్కనమ్మా ఎక్కకపోయా, ఎక్కటోళ్ళకైతే అవసరమే కదా. మాకు కరెంట్ వద్దు కరెంట్ వద్దు అంటారు. మీకు ఉన్నోళ్ళకి వద్దు, మరి లేనోనికైతే 200 యూనిట్లు కరెంటు ఇవ్వాలి కదా. ఇవాళ గ్యాస్ 500కి ఇస్తే మీరు 10 సంవత్సరాల్లో పెంచిర్రు, 1200 పెంచిర్రు, మేము 500 తగ్గించిర్రు, 700 తగ్గించినాం. మీరు 10 ఏళ్ళల్లో కనీసం 20,000 కోట్లు మీరు మాఫీ చేయలేకపోయారు. మేము ఏడాదిలోపు 21,000 కోట్లు మాఫీ చేయగలిగినాం. ఇవన్నీ అద్భుతాలు తట్టుకోలేక మీరు 10 సంవత్సరాల్లో కనీసం 1,00,000 ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు. మేము ఏడాదిలోపు 55,000 ఉద్యోగాలు ఇచ్చినాం, ఇంకా ఉద్యోగాలు ఇస్తాం. వీటన్నింటిని కూడా తట్టుకోలేక మీరు చూసిర్రు, డిఎస్సి వేస్తే అడ్డుకుంటారు, గ్రూప్ 2 వేస్తే అడ్డుకుంటారు, గ్రూప్ 4 వేస్తే అడ్డుకుంటారు, ఏ ఎగ్జామ్ పెట్టినా అడ్డుకుంటారు. మళ్ళీ చేతి క్యాలెండర్ లేదు, క్యాలెండర్ అమలు చేస్తున్నారు, ఉద్యోగాలు ఏమని ఇట్లా బదనాం చేస్తారు. ఎంత అంటే వాళ్ళ ఇంట్లో నుంచి ఏమో మనం గుంజుకున్నట్టుగా, ఇది ప్రజలు ఇచ్చినటువంటి రిజల్ట్, ప్రజల చేత ఎన్నుకోబడ్డాము, కానీ దీన్ని తట్టుకోలేకపోతున్నారు. అరే ఇది తెలంగాణ అంతా మా రియల్ ఎస్టేట్ అనుకున్నాం, మా ఫామ్ హౌస్ అనుకున్నాం, కానీ ఇట్లా అయిపోయింది ఏంది, రేవంత్ రెడ్డి వచ్చి కూర్చున్నాడు ఏంది ఇందులో అని వాళ్ళ అక్కస్తోటి ప్రజలకు చేరేటువంటి పథకాల మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇంకా ఆర్థిక వ్యవస్థ బాగాలేక కొన్ని సంక్షేమ పథకాలు అమల్లోకి రాలేదు. తప్పకుండా 100% మేము ఇచ్చిన హామీలను అమలు చేసి ప్రజల ముందుకు వస్తాం.
ఇది మొత్తం మీద మంత్రి సీతక్క చెప్తున్నటువంటి పరిస్థితి. జిల్లాలో మొత్తం మీద ఏడాది పాలన గురించి అయితే వివరించడం జరిగింది. అయితే ఇటీవలే జిల్లాలో పర్యటించి అన్ని విషయాల్లో కూడా మరి క్షుణ్ణంగా పరిశీలించి ఆశ్రమ పాఠశాలలు కావచ్చు, అదేవిధంగా ట్రిపుల్ IT కావచ్చు, విద్యార్థులకు మెనూ ప్రకారం విద్యను అందిస్తూ నాణ్యమైన భోజనాన్ని అందించే దిశగానే కృషి చేస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో ప్రజాపాలన తాము కొనసాగిస్తామని అయితే మంత్రి సీతక్క చెప్తున్నారు.
నేను చెప్తా, నా కూడా ఏమైంది మీ కలెక్టర్ మీ ఆఫీస్?
ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.